ఎన్నికలకి ఇంకా మూడు నాలుగు నెలలు మాత్రమే సమయం ఉంది. దాంతో ఆంధ్రప్రదేశ్లో రాజకీయాలు రోజుకొక మలుపు తిరుగుతున్నాయి. ఒక పక్క వైసీపీలో, అధికార పార్టీ వైసీపీలో కొన్ని రకాల మలుపులు తిరుగుతుంటే, మరోపక్క ప్రతిపక్ష tdpలో కూడా రకరకాల ఇష్యూలు రైజ్ అవుతున్నాయి. రోజుకి ఒక న్యూస్ పెద్దగా హైలైట్ అయ్యేటువంటి పరిస్థితి కనిపిస్తోంది. ఏపీలో ఎన్నికల రాజకీయం కొత్త మలుపులు తిరుగుతోంది. జగన్మోహన్ రెడ్డి అధికారం మీద చాలా ధీమాగా ఉన్నారు. జగన్మోహన్ రెడ్డిని ఓడించడమే లక్ష్యంగా తెలుగుదేశం పార్టీ, జనసేన తమదైన శైలిలో పావులు కదుపుతున్నాయి. పొత్తు కూడా ఖరారు చేసుకున్నాయి. బీజేపీ ఖచ్చితంగా తమతో కలిసి వస్తుందనేటువంటి అంచనాతో ఉన్నారు. అటు ఎన్నికల్లో పోటీ చేసే అభ్యర్థుల జాబితా మీద రెండు పార్టీలు కూడా కసరత్తు చేసే పరిస్థితి కనిపిస్తుంది. tdp జనసేన పొత్తులో అభ్యర్థి యొక్క లెక్క ఇంకా తేలాల్సి ఉంది. జనసేనకి tdp ముప్పై సీట్లు కేటాయిస్తుందని, రెండంటే రెండు లోక్సభ స్థానాలు ఇస్తారని చెప్తున్నారు. బీజేపీ నుంచి పొత్తు మీద స్పష్టత వచ్చిన తర్వాత అధికారికంగా సీట్ల మీద నిర్ణయాలు తీసుకుంటారు. ఇప్పుడు వైసీపీలో ఇన్ఛార్జీల మార్పు వివాదంగా మారుతుందని, తమకి కలిసి వస్తుందని tdp లెక్కలేసుకుంటుంది. ఈ సమయంలోనే T D P sitting M P Galla Jayadev party వీడబోతున్నట్టు సమాచారం. ఆయన రాజకీయాలకు దూరంగా ఉండాలని నిర్ణయం తీసుకున్నట్టుగా తెలుస్తోంది. కొంతకాలంగా పార్టీ వ్యవహారాల్లో తనను గెలిపించిన నియోజకవర్గానికి గల్లా జయదేవ్ దూరంగా ఉంటున్నారు. ఎన్నికలు సిద్ధమవుతున్న సమయంలో పార్టీలో వరుసగా రెండుసార్లు గెలిచినటువంటి జయదేవ్ నిర్ణయం పార్టీలో చర్చకి దా కారణమవుతుంది. దీంతో పాటు ఇంకొక ఎంపీ కూడా తెలుగుదేశం పార్టీకి రాజీనామా చేసే ఆలోచనలో ఉన్నట్టుగా వార్తలు వస్తున్నాయి. ప్రస్తుత రాజకీయాలు తనకి సరిపడట్లేదని గల్లా జయదేవ్ తన సన్నిహితులతో చెప్పినట్టు తెలుస్తోంది. అందుకే రాజకీయాల నుంచి పూర్తిగా తప్పుకోవాలని నిర్ణయం తీసుకున్నారని చెప్తున్నారు. tdpకి వచ్చే లోక్సభకి పోటీ చేసేందుకు అభ్యర్థులు ముందుకు రావట్లేదని ప్రచారం సాగుతోంది. అటు తెలుగుదేశం జనసేన పొత్తులో భాగంగా క్షేత్రస్థాయిలో రెండు పార్టీల ఆశావాహకుల్లో ఎవరికి సీట్లు వస్తాయి, ఎవరికి రావు అనేది కీలకంగా మారుతోంది. సీట్లు రాని పార్టీ నేతల నుంచి వచ్చిన పార్టీకి అభ్యర్థికి సహకారం సాధ్యమయ్యేలా కనిపించట్లేదు. అటు వైసీపీ ఇప్పటికే ఎమ్మెల్యేల అభ్యర్థుల ఖరారుతో పాటుగా ఎంపీ అభ్యర్థులను ఖరారు చేస్తున్నారు. పలువురు సిట్టింగ్ ఎంపీల మీద ఎమ్మెల్యేలు, కొందరు మంత్రులు, సీనియర్లని లోక్సభకి పంపేలా జగన్మోహన్ రెడ్డి ప్లాన్ చేస్తున్నారు. ఈ సమయంలో tdp నుంచి జనసేనకి రెండు లోక్సభ సీట్లు ఇస్తారని చెప్తున్నారు. తెలుగుదేశం పార్టీ నుంచి గెలిచిన కేశినేని నానికి తిరిగి విజయవాడ సీట్ ఇస్తారా లేదా అనే సందేహంగా కనిపిస్తోంది. నానికి సీట్ ఇస్తే సొంత పార్టీలోనే గొడవలు ఉన్నాయి, సహకారం అందే పరిస్థితి కనిపించట్లేదు. విజయవాడ నగరంలోని tdp రెండు వర్గ విభేదాలతో రెండు గ్రూపులుగా విడిపోయి కొట్టుకుంటోంది. ఇక జనసేన కోరుతున్న సీట్లలో tdp నేతలు పోటీలో ఉన్నారు ఇప్పటికే. ఇప్పుడు ఎవరికి సీటు ఫైనల్ అవుతుందనేది రెండు పార్టీల ఆశావాహకుల్లో ఉత్కంఠ పెంచుతోంది. సీట్లు రాని నేతలు పార్టీలో ఉంటారా లేక వైసీపీ వైపు వెళ్ళిపోతారా అనేది కూడా కీలకంగా మారింది. అటు తాజా సర్వేలు వైసీపీకి అనుకూలంగా వస్తున్నాయి. దీంతో ఇప్పుడు తెలుగుదేశం జనసేనలో ఎన్నికలు సమీపిస్తున్న వేళ ఎలాంటి నిర్ణయాలు ఉంటాయి అనే దాని మీద ఆసక్తి నెలకొంది. దీంతో ఇద్దరు ఎంపీలు tdpకి పార్టీ రాజీనామా చేయడానికి సిద్ధమవుతూ ఉండడం కూడా పెద్ద తలకాయ నొప్పిగా మారుతుంది tdp పార్టీకి.